తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రాలకు అన్నపూర్ణగా విరాజిల్లుతూ ఆధునిక దేవాలయంగా పేరొందిన నాగార్జున సాగర్ ఆనకట్టకు శంకుస్థాపన చేసి నేటికి డెబ్బై వసంతాలు పూర్తి చేసుకుని డెబ్బై ఒకటవ వసంతంలోకి చేరింది. పంతొమ్మిది వందల యాభై ఐదు డిసెంబర్ పదిన ఆనాటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ ప్రాజెక్టు నిర్మాణానికి నందికొండలోని పైలాన్ కాలనీలో పిల్లర్తో శంకుస్థాపన చేశారు. నాగార్జున సాగర్ ప్రాజెక్టు శంకుస్థాపన జరిగిన రోజు సందర్భంగా సాగర్ ప్రాజెక్టుపై కథనం. తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రాలకు అన్నపూర్ణగా విరాజిల్లుతూ ఆధునిక దేవాలయంగా పేరొందిన నాగార్జున సాగర్ ఆనకట్టకు శంకుస్థాపన చేసి నేటికి డెబ్బై వసంతాలు పూర్తి చేసుకుని డెబ్బై ఒకటవ వసంతంలోకి చేరింది. రైతులు కరువుతో విలవిలలాడుతున్న సమయంలో ముక్త్యాల కోట రాజైన రాజా రామగోపాల్ కృష్ణ మహేశ్వర ప్రసాద్ ఆలోచనతో నాగార్జున సాగర్ ప్రాజెక్టు నిర్మాణానికి బీజం పడింది. పంతొమ్మిది వందల యాభై ఐదు డిసెంబర్ పదిన ఆనాటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ ప్రాజెక్టు నిర్మాణానికి నందికొండలోని పైలాన్ కాలనీలో పిల్లర్తో శంకుస్థాపన చేశారు. నాగార్జున సాగర్ బహుళార్థక సాధక ప్రాజెక్టును వ్యవసాయ రంగ అభివృద్ధికి ప్రథమ స్థానం కల్పిస్తూ పెద్దవూర మండల కేంద్రానికి ఇరవై కిలోమీటర్ల దూరంలో నందికొండ గ్రామం వద్ద కృష్ణానదిపైన నిర్మించారు. ప్రపంచంలోనే రాతి ఆనకట్టల్లో నాగార్జున సాగర్ ప్రాజెక్టు మొదటి స్థానంలో ఉంది. పంతొమ్మిది వందల యాభై ఐదు నుండి పంతొమ్మిది వందల అరవై ఏడు వరకు దాదాపు పన్నెండు సంవత్సరాల పాటు పూర్తిగా స్వదేశీయ ఇంజనీర్ల పరిజ్ఞానంతో లక్షలాది మంది కూలీల మానవశక్తితో నిర్మాణం చేశారు. పదకొండు లక్షల డెబ్బై వేల క్యూసెక్కుల వరద నీటిని ప్రధాన డ్యాం దిగువ భాగంలో ఒక వెయ్యి ఐదు వందల నలభై అడుగుల నిడివిగల జలప్రవాహిత మీదుగా విడుదల చేసే విధంగా ఇరవై ఆరు రేడియల్ క్రస్ట్ గేట్లను ఏర్పాటు చేశారు. కుడి కాలువ ద్వారా పదకొండు లక్షల డెబ్బై నాలుగు వేల ఎనిమిది వందల డెబ్బై నాలుగు ఎకరాలకు, ఎడమ కాలువ ద్వారా పది లక్షల ముప్పై ఏడు వేల ఏడు వందల తొంభై ఆరు ఎకరాలకు నీరు అందించేలా కాల్వలను నిర్మించారు. ఎడమ కాలువ, కుడి కాలువ వద్ద ప్రధాన డ్యాం దిగువన జలవిద్యుత్ కేంద్రాలను ఏర్పాటు చేసి ఒక లక్ష అరవై మూడు వేల కిలోవాట్ల విద్యుత్ను ఉత్పత్తి చేసేలా డ్యాంను నిర్మించారు. డ్యాం పూర్తి స్థాయిలో నిండితే ఆయకట్టు పరిధిలో రెండు సీజన్లో పంటలు పుష్కలంగా పండుతున్నాయి. నల్గొండ, ఖమ్మం, గుంటూరు, ప్రకాశం, కృష్ణా జిల్లాలకు సాగునీటితో పాటు హైదరాబాద్కి ఇక్కడి నుండే తాగునీటిని సరఫరా చేస్తున్నారు. ఈ ఏడాది డ్యాంలో పుష్కలంగా నీరు ఉండడంతో తాగు, సాగునీటికి సమస్య లేదని అధికారులు చెబుతున్నారు.